దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క ఉన్నతమైన కృపలో మనం అందరం బ్రతుకుతూ ఉన్నాం, చలిస్తూ ఉన్నాం, ఉనికి కలిగి ఉన్నాం. దేవాతి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. మరొక పర్యాయము దేవుని మాటల్ని మీతో పంచుకోవటానికి దేవుడు మాకు సహాయం చేసి ఉన్నారు. మరి కొన్ని దినాలు ఆటంకపరచబడి ఉన్నాం. మరి ఇక మీదట ఈ యొక్క కార్యక్రమం ప్రతిరోజు వస్తుందని విశ్వసిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమం కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే మిగతా విషయాలు ఏదైనా ఆటంకం లేకుండా వెళుతుందేమో కానీ దేవుని పని, దేవుని పరిచర్య అనేక ఆటంకాలతో నడిపించబడతా ఉంటుంది. మరి ఆరంభం నుండి కూడా అదే పరిచర్యలో జరుగుతూ ఉంటాయి. కనుక మీరు మా కొరకు, ఈ పరిచర్య కొరకు మీ వంతు మీరు ప్రార్థనా సహకారాన్ని మాకు అందించండి. మరి మీ కొరకు మేమును ప్రార్థన చేస్తూ ఉంటాం. మరి ఈరోజు నా దేవుని మాటల్ని మీతో ప్రకటించడానికి, మీతో పంచడానికి దేవుడు నాకు ఇచ్చిన భాగ్యంగా ఎంచుకొనుచూ ఉన్నాను. రండి, ఒక అద్భుతమైన దేవుని మాటను మనము ధ్యానించుదాం. కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి చదువుకుందాం చూడండి. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా. ఎంత గొప్ప శ్రేష్టమైన సంగతి అర్థమైందో చూడండి. ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు, ప్రభువు నన్ను అనుకొనుచున్నాడు, తలంచుకొనుచున్నాడు. ఏమండి, ఈ లోకంలో కొన్నిసార్లు మనం వింటూ ఉంటాం, మేము గుర్తొస్తామంటలే మీకు. ఏమండి, కొంతమందితో, లేకపోతే మరి కొంతమంది మనల్ని అంటూ ఉంటారు, మేము గుర్తున్నామా? మరి కొంతమంది మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు, మేము గుర్తున్నామా, మమ్మల్ని మర్చిపోయారా అని. అట్లాగా కీర్తనాకారుడు చూడండి, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు శ్రమలు వచ్చినాయి, నాకు కష్టాలు ఎదురైనాయి, నాకు కన్నీరు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఎదురైనాయి, కానీ నేను దీనుడనై, శ్రమల పాలై దీనుడనై చాలా రకాలైన బాధల బలహీనతల్లో మగ్గిపోయినా కానీ నా ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. అంత మాత్రమే కాదు, నాకు సహాయం చేస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఆయన యొక్క శ్రమ, ఆయన యొక్క కష్టం ప్రభుకు నీవంటే చాలా ఇష్టం. ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకని ఈ మాటల్ని నీతో పంచటానికి ఒక సాధనాన్ని అల్పుడనైన ఈ దీనుడును వాడుకుంటూ ఉన్నాడు. అవునండి, దేవునికి మధ్యవర్తులు కావాలి, దేవునికి రాయబారులు కావాలి, దేవుని మాటల్ని ప్రజలకు ప్రకటించడానికి తన సాధనాలు కావాలి. కనుక దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడనే సంగతిని, దేవుడు నిన్ను తలంచుకున్నాడనే సంగతిని, తలంచుకొనుచు ఉన్నాడనే సంగతిని ఈ సమయంలో నువ్వు వినగలుగుతున్నావు. భయపడకు. నీకున్న పరిస్థితి ఎటువంటిదో, ఒత్తిడి ఎటువంటిదో, పోరాటం ఎటువంటిదో, సమస్య ఎటువంటిదో, బలహీనత ఎటువంటిదో భయపడకు. ప్రభువుకి నీవంటే చాలా ఇష్టం. ప్రభు నిన్ను తలంచుకొనుచు ఉన్నాడు. దావీదుకు ఒక దేవుడు, మరొకరికి దేవుడు, మరొకరికి ఒక దేవుడు కాడండి. ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. ఎవని మనసు ఆయన మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడే దేవుడై ఉన్నాడు. అవును కదండి, అనేకులు మా దేవుడు మమ్మల్ని మర్చిపోయాడనే కదా వారు నిరుత్సాహంలోనికి దిగిపోయి, నిరీక్షణ కోల్పోయి ఆత్మహత్యల వైపు దారి తీస్తున్నారు. అలాంటివి వద్దు. ఒకవేళ నీ పరిస్థితి ఎటువంటిదైనాను ప్రభు నిన్ను తలంచుకొనుచున్నాడు. నీకు సహాయం చేస్తారు. నీకున్న పరిస్థితి నుండి నీకు విడుదలనిస్తాడు. నమ్ము, విశ్వాసం ఉంచు. దేవుడు తన మాట నీ వెనుకలు భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. నాతో పాటు ఒక చిన్న ప్రార్థన చేస్తావా? ఏకీభవిస్తావా? ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా ప్రియ ప్రజలు ఏ ఒత్తిడిలో ఉన్నారో, ఏ పోరాటాల్లో ఉన్నారో, ఏ ఇరుకుల్లో ఉన్నారో మీరు ఎరిగిన దేవుడు గనుక అటువారి దగ్గరికి ఈ మాటలను తీసుకువెళ్ళటానికి మీరు కృప చూపినారు. మీరు మర్చిపోయే దేవుడు కావు నాయన, మీరు తలంచుకునే దేవుడు, మీరు సహాయం చేసే దేవుడు, మీరు విసర్జించే దేవుడు కావయ్యా. ప్రియ ప్రజలను దర్శించండి. మీ ఆశ్చర్యకరమైన మీ సహాయమును అందించి మీ ప్రజలు మీరు లేవనెత్తమని, బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.